Nellore rural నియోజకవర్గ పరిధిలోని పన్నెండవ డివిజన్ చింతారెడ్డిపాలెం నందు చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమాన్ని స్థానిక రైతులు మరియు స్థానిక కూటమి నాయకులతో కలిసి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఇన్ఛార్జ్ datlachakravardhanreddy ప్రారంభించారు.
రెడ్డి గారి నాయకత్వం, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి నాయకత్వం.
దాదాపు యాభై కోట్ల రూపాయల నిధులతో ఈరోజు ఒక ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రాష్ట్రంలోనే ఒక వినూత్న కార్యక్రమానికి చేపట్టారు. ఆయనే ఆ కార్యక్రమానికి చంద్రన్న విద్యుత్ వెలుగుల పేరుతో మొట్టమొదటిసారి ఒక ఎమ్మెల్యే గారు ఒక రాష్ట్ర కార్యక్రమంగా దాన్ని రూపొందించి దానికి నామకరణం చేసి ఎప్పుడో శాంక్షన్ అయిన విద్యుత్ పనులు నత్తనడకన సాగడం గుర్తించి చంద్రబాబు గారి దృష్టికి అలాగే నారా లోకేష్ గారి దృష్టికి దాన్ని తీసుకెళ్లి మొట్టమొదటి రాష్ట్రంలో మొట్టమొదటిసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వందకి వంద శాతం పూర్తి చేసి దాదాపు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో అన్ని డివిజన్లలో ఇప్పుడు దాకా ఎక్కడైతే నాణ్యమైన విద్యుత్ లేక ప్రజలు సమ్మర్లో ఎండ ఎండాకాలంలో ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందిని శాశ్వతంగా దూరం చేస్తూ త్రీ ఫేజ్ హై క్వాలిటీ కరెంట్ని ప్రజలకి అంకితం చేయడం, ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం, ముఖ్యంగా చింతారెడ్డిపాలెం గ్రామ ప్రజలకు త్రీ ఫేజ్ నాణ్యమైన విద్యుత్ని అంకితం చేసినందుకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి చింతారెడ్డిపాలెం గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు.